కంటెంట్ తీస్తే నేను వీడియో ఇస్తా. డబ్బులు ఇస్తా అమ్మా.
మంచినీళ్ళు తాగుతేస్తున్నాయి. మంచినీళ్ళు.
నేను చెప్పిన కంటెంట్ తీస్తే నేను పైసలు ఇస్తా.
అవును, ఇవి చెప్పు.
చేస్తావు కదా?
చేస్తాను.
ఏం చేయాలంటే ఒకటి ప్లేట్ పట్టుకొని, షూట్లు లేవు ఏం లేదండి పైసలు అడుక్కుంటున్నానని ఒక పాత చీర కట్టుకొని ప్లేట్ పట్టుకొని అడుక్కోవాలా.
ఆ? కొట్టాననుకో పండు తెగ్గిపోతుంది మళ్ళీ.
షూట్లు లేక అమ్మ 2 రోజులు అది ఎక్కడంటే మళ్ళా అశ్విన్ వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు ఇట్లా జోలో ఒకటి కట్టుకొని ఒక ప్లేట్ పట్టుకొని.
ఏంటనుకుంటున్నావు? ఎదవేక్షణ చేయకు. ఆ? ఆ. వాళ్ళతో 1000 రూపాయలు ఇవి.
సరే వెయ్యిస్తా.
1000 ఇవి చేస్తాను.
వెయ్యే సరే మరి దా మరి నడు.
ఓకే. 1000 నడు.
దా దా.
నడు 1000 నడు.
ఉం?
నడు. ఇదిగో పొడిగ్గా నువ్వు అని చెప్పు, 1000 అంట. జోలు పట్టుకుని అడగాలంట.
లేదు లేదులే, వెయ్యన్నాం కదా వెయ్యిస్తాంలే, ఎందుకు?
నడు. పద.
ఉం?
పద
ఇస్తాడంట, నిజం, సీరియస్.
చాలా సీరియస్.
పద. ఆ,
మరి పార్క్ ఎందుకు వచ్చినావు? ఎవరన్నా
రంగు మొగుడు ఉన్నాడని వచ్చాను.
అందరు రంకుల మూలకు వస్తారు ఎందుకు అలా?
రంగు మొగుడు ఉన్నాడు. నీకు 3 సెటప్లు ఉన్నాయంటే నాకు తెలుసులే.
నువ్వు మాటకు ఉం?
3 సెటప్పులు యాక్షన్ చేయకే. ఇంకా నా కూతురుకు తెలియదు, ఎరుముడు పిచ్చిముండు అలా పిచ్చి నా మొగుడు పతిపోతా అనుకుంటుంది అది. నీకు 3 బస్ స్టాండ్లో వెళ్ళిపోతాడు సాయితు బాబా మేము ఒట్టికి వీధులుగా. అమ్మా అక్కడ బాత్రూమ్ ఉంటుంది, ఇదిగో వెళ్ళిపోతాడు.
ఆ కుక్క లవ్ చేసుకుంటే కుక్క లవ్
అరగంటమ్మా, అరగంట, ఈ అరగంట నువ్వు ఎందుకు వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే <laughs> ఇక్కడికే ఇక్కడికే. ఈ ప్యాంట్ ఎందుకు ఎక్కేసుకుంటున్నావు మరి? అక్కడ దులిపి వచ్చాడు కదా, అందుకు మాట్లాడితే ప్యాంట్ ఇలా ఇలాగ 3 సెటప్పులమ్మా.
అంటే నీకు అట్లా
ఈ 3 సెటప్పులు కూడా నిజంగా ఎలా మెయింటైన్ చేస్తున్నాడు రాజు. అసలు కర్రూడిని ఎవరు తీసుకున్నారు నాకే అర్థం అవట్లేదు. మరి వాళ్ళు ఎంత అర్థంగా ఉన్నారు మరి. వాళ్ళు ఆ చేపల వాళ్ళు, ఆ చేపల గోసి పెట్టుకుని ఉంటారు కూడా, వాళ్ళు అయ్యి ఉంటారు. నాకు అర్థమైపోయింది.
స్లిప్పర్స్ నీవేనమ్మా?
నిన్నే కదా ఏంట్రా నువ్వు వచ్చి నువ్వు ఇచ్చావు నాకు ఇవి.
కాదు, ఎవరన్నా ఏడన్నా తెచ్చుకున్నావా అని.
నువ్వు నిన్న నువ్వు ఇచ్చావు,
ఇంత ముందు నీ స్లిప్పర్ తెగిపోయింది అవి వేరే.
నువ్వు నిన్న ఇచ్చావు రాజు. నా చెప్పని తెగిపోయిందంటే నువ్వు తెచ్చావు నిన్న. దేని ఎత్తుకొచ్చావు? చిన్నదానియా, పెద్దదానియా, మూడో దానియా? ఎవరు ఎత్తుకొచ్చావు?
ఎందుకు అసలు నీకు మైండ్ పని చేయదు అసలు? ఎవరన్నా మాట్లాడితే రాజు అట్లా అనకూడదు, చెప్పులు నావే తప్పు అట్లా అనకూడదు అని చెప్పాలా?
నేను అన్ను, నేనున్న మాటే మాట్లాడాను.
ఆ? మరి ఎందుకు రివర్స్ మాట్లాడతావు ఎందుకు?
రివర్స్ ఏమి మాట్లాడను, నువ్వు కరెక్ట్గా మాట్లాడతావు.
తల్లి అందరు 9 నెలలు మోసింటుందేమో కడుపులో, మీ అమ్మ నిన్ను నెలలు మోసిందో ఏమో కానీ తెలియదు. అసలు భూమి మీద ఎట్లా పుట్టినావో, ఎట్ట జన్మం,
నీ అమ్మాయి నేను ఎన్ని నెలలు మోసిందని పళ్ళు ఇలా వచ్చేసినాయి.
నువ్వు ఎట్ట జన్మం ఎత్తినావో, భూమి పైకి ఎట్లా వచ్చినావో తెలియదు నాకు.
అలాగే అమ్మాయి 3 ఇల్లు కొనాలండి, 3 సెటప్లు పెట్టాడు. ఎంత డబ్బు అవుతుందో. ఒక్క సెటప్నే సిటీలో మొయ్యలేకపోతున్నారు. వీడు 3 సెటప్లు మెయింటైన్ చేస్తున్నాడండి. నేను భలే ఒకసారి పడుకుని ఇలాగే ఆలోచిస్తానండి, ఓయ్ బాబు ఈ కర్రోడిని 3 సెటప్లు ఎలా పెట్టుకున్నాడని ఆలోచిస్తాను. నాకే నవ్వు, నాకే నవ్వు.
ఒకసారి ఒక స్టెప్ ఏమో.
ఓ స్టెప్పా? నువ్వు సాంగ్ పెడితే స్టెప్ వేస్తాను, సాంగ్ పెట్టుకుంటే స్టెప్ వేయమంటే వెళ్ళాను.
ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి,
కర్రోడు ముచ్చట్లు ఏమి చెప్పను, కర్రోడు ముచ్చట్లు ఏమి చెప్పను.
ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి,
3 సెటప్లు పెట్టాడు కర్రోడు. ఒక సెటప్పు బస్ స్టాండ్లో, ఒక సెటప్పు ఊరిలో, ఒక సెటప్పు కన్నూరులో. కర్రోడు సెటప్లు పెట్టాడు.
ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మా, ఈ ఇంటి సంగతులన్నీ ఆ ఇంటికి మోసేవమ్మా, ఉన్నదానిని లేని చెప్పి.
ఆ? ఆ. నేను ఈ ఇంటి సంగతులు ఆ ఇంటి ఏమి మొయ్యను. అమెరికా వరకు కూడా లక్ష్మమ్మ కరెక్ట్గా ఉంటుంది, కరెక్ట్గా మాట్లాడుతుంది, అందరూ నోరు ముయ్యింటుంది అంటారు.
ఈ బ్యాగ్ ఏంటి?
ఆ?
బ్యాగ్ ఏంటి?
నువ్వేమన్నా తింటావని తెచ్చాను పళ్ళు.
బ్యాగులు ఏమేమి ఉన్నాయి చూడండి. లక్ష్మమ్మ మన బడీలు రాని బ్యాగులు ఏమేమి ఉన్నాయి చూడండి. గంగిరేణి మళ్ళీ వేసుకుంది గాయస్ చూడండి.
నువ్వు తింటావా?
ఇగో ఇవి కూడా ముసలిగా అయిపోయినాయి. ఓ ముడతలు వచ్చినాయి అంతా. మొత్తం మొదలు మొత్తం జల్దిగా జల్గా అట్లా వచ్చినాయి అంతా.
అబ్బా నువ్వు ముసలోడు ముడ్డి కిందకి 48 వచ్చినాయి, ముగ్గురు పిల్లలు పెళ్ళికున్నారు, ఇంకా ఓవరేషన్ చేయకు రాజు. 60 ఏళ్ళు వచ్చేసి లేక పళ్ళు ఊడిపోయినాయి.
పాపం ఎందుకమ్మ ఫేస్ అంత అట్లయింది?
నా ఫేస్ బాగానే ఉంది, నీ ఫేస్ ఎలా ఉందో చూసుకోసారి.
గో ఏం పోయే కాలం వస్తుందో ఏమో తెలియదు కానీ దేవా తండ్రి జనాలకి నేను కెమెరా ఇటు పెడితే అటు తిప్పుతుంది, మాకు మాట పెడితే ఇటు తిప్పుతుంది.
నీకేం పొయ్యే కాలం వస్తుందో నాకు తెలియదు కానీ కెమెరా ఎటున్నదో ముఖం అందరూ చూస్తానే ఉన్నారు.
ఎందుకు నీ మకానికి ఇంత ఈ ఛానల్కి ఎందుకు అలవాటు అయినా చేసినాను నాకే అర్థమైతలేదు.
<laughs> మరి దొబ్బుతున్నావు కదా 60,000 70,000 80,000.